ంగర్స్ అయితే రాహుల్ గాంధీ సోనియా గాంధీనో ప్రియాంకనో ప్రైమ్ మినిస్టర్ అయితుండే రెండు సార్లు మన్మోహన్ సింగ్ ఏంటంటే ఇలా ఎకానమీ ఫ్లైట్ రాహుల్ గాంధీ మనోళ్ళు స్పెషల్ ఫ్లైట్ కొత్త ఫ్లైట్ కొనేసాయి పది ఏళ్ల ఉద్యమం ముందు ఏముండే పైసలు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ముందు ఏముండే పైసలు ఉండనా పైసలు ఎందుదరా నేను చెప్పిన కాదు రబ్బర్ ఉట్టికి కాదు మనోడు జైరాబాద్ లా పాలిటెక్నిక్ చేసింది అక్కడికి వెళ్ళి మాసాప్ ట్యాంక్ ట్రాన్స్ఫర్ చేసిన అప్పుడు ట్రంక్ డబ్బా రబ్బర్ చెప్పులే తర్వాత వెల్ మాస్టల్కి వచ్చింది ఆడ ట్రంక్ డబ్బా రబ్బర్ చెప్పులే గుర్తిగా నేను ఎందుకంటే నాకేం శ్లోక అంటే రబ్బర్ చెప్పులు వేసుకుంటోళ్ళు ట్రంక్ డబ్బా వేసుకుంటు తక్కువని కాదు అప్పుడు అట్లుండే ఇప్పుడు ఎట్లా వచ్చినాయి అని అంతే ఆడ క్వశ్చన్ దానికి ఏం చిన్నతనం కాదు డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఏ పని కేటీఆర్ కూడా ఎందుకన్నా డిష్ వాషింగ్ చేసినాం అమెరికాలో మరి అటువంటి ఇలా లక్షల ఫామ్ ఫౌజ్లో ప్రతి మాల్లా పార్ట్నర్షిప్ ఇవన్నీ మనం గమనించాలి కదా ప్రజలకి ఏం తెలుసు పాపం అమాయక ప్రజలు టైంకి ఏదో ఇస్తారు వెయ్యి పదిహేను వందలు రెండు వేలు ఇచ్చి చోట్ల ఎంచుకొని చేసుకోవచ్చు మనకి ఏ లీడర్లు అవసరం లేదు ఒక ఆర్గనైజర్ అవసరం లేదు ప్రజలకు పైసలు ఇచ్చి చోట్లు వేయించుకోవచ్చు అని కేసీఆర్ గారిది అది రివర్స్ అయింది లేదా డబ్బులు కాంగ్రెస్ అభ్యర్థుల దగ్గర డబ్బులు ఎక్కడ ఉండే మొన్న ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది ప్రజలు గెలిపించింది అక్కడ డబ్బులు పెట్టి గెలవలే ఎవరు కాంగ్రెస్ అభ్యర్థులు ఇప్పుడు మేమే రెండు సీట్లు ఆగమైపోతాం వేడికెళ్ళి పెడతాం అన్ని పైసలు రెండు సీట్లు అట్ ఎ టైం ఫైట్ చేయాలంటే మజాకా రూపాయి ఎక్కడ తీసుకోలేం కదా మా సొంత ఫండ్స్ వాళ్ళు పెట్టినంత మేము పెడితే ఆగమవుతాం అన్ని అమ్ముకోవాలి ఉన్నాయి పెట్టకుండా మా కోట్లేసారు జనాలు దట్ బిఆర్ హ్యాపీ